రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు కోడి రమేష్ నేతృత్వంలో గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యులు నూతనంగా గెలుపొందిన వారిని సత్కార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడెపు రవీందర్ విచ్చేసి నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచ్లను, వార్డు సభ్యులను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేసి గెలుపొందిన కోరిన వారికి ఓడిన వారికి నైతికంగా విజయం మనదే అని, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతిపక్ష పార్టీల వ్యక్తులు ఎన్ని డబ్బులు పంచినా ఎలాంటి డబ్బు పంచకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజల ఆదరణతో గెలుపొంది కొంతమంది రెండు మూడు ఓట్లతో ఓడిన గెలుపు దిశగా వెళ్లారని, ఓడినంత మాత్రాన ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలు సేవ చేయాలని, రాబోయే స్థానిక సంస్థల ఎంపీటీసీ, జడ్పీటీ స్థానాల్లో పోటీ చేసి జడ్పీ పీఠం, ఎంపీపీ పీఠం గెలుచుకోవాలని కార్యకర్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆడెపు రవీందర్, మండల అధ్యక్షులు కోడే రమేష్, జిల్లా అధికార ప్రతినిధి దేవసాని కృష్ణ, బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణకాంత్ యాదవ్, ప్రధాన కార్యదర్శులు విఘ్నేష్, మల్లేష్ యాదవ్, పత్తిస్వామి, నూతన సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా గెలుపొందిన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాకు అవసరమైన పేరుతుంది అంటే మన భారతీయ జనతా పార్టీ మన రాష్ట్రంలో అధికారంలో లేకున్నా దాదాపు ఆరు వందల సీట్లు గెలిచినాం మనం. కాబట్టి పోటీ అనేది ప్రతి ఇప్పుడు మల్లేశం గారి ప్రత్యేకించి చెప్తాం. ఆయన ఇంటికి పోయినప్పుడు ఆ ఏరియా తిరిగినప్పుడు బ్రహ్మాండమైనటువంటి పొజిషన్ ఉన్నది. కానీ రాత్రి రాత్రి ఒక్కోసారి డబ్బు మాయ కూడా పనిచేస్తుంది. కానీ డబ్బు అంతటా పనిచేస్తుంది అంటే మఠ వెంకటేశ్వర రెడ్డి నిదర్శనం. అక్కడ డబ్బు పనిచేయాలి, ఆయన డబ్బులు వంచలే, మందు వంచలే, ఆయన బ్రహ్మాండ మెజారిటీతోని గెలవడం జరిగింది. కాబట్టి తార్కాణాలు డబ్బు లేకుండా కూడా ఉంటాయి. కానీ ఆ జనాలు, ఊరి ప్రజలు, వార్డు ప్రజలు మనల్ని ఆదరించాలంటే ఓడిపోయినప్పటికీ ఇప్పుడైతే డబ్బులు ఖర్చు అవసరం లేదు. ఇల్లు తిరగాలి, చచ్చినా పోవాలి, బతికినా పోవాలి, పురుడు పుట్టెంటుకలకు, పురుళ్ళకు ఏదైనా ఆపదత్తే కూడా పోవాలి. వాడు బాగా లేడు అని జ్వరం బాగా వచ్చిందంటే పోయి అట్లున్నావురా బాబు అని చేతి అది వేరు.